నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు, గణపతి దత్తాత్రేయ స్వామి ఉపాసకులు మురళీధర శర్మ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఫిబ్రవరి పన్నెండో తారీఖు మనకి magha pournami వస్తుంది కదా. magha pournami రోజు పాటించాల్సిన విధి విధానాలు ఏంటి? ఏమైనా అంటే మనం రెమెడీస్ చేసుకోవాలా? దాని గురించి ఒకసారి వివరించరా?
తప్పకుండా అమ్మ. మాఘమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి అంటేనే వాస్తవానికి కూడా పౌర్ణమి అంటేనే అమ్మవారికి ఎంతో ప్రీతికరం.
అవును.
సో ఈ పౌర్ణమి రోజు లక్ష్మీదేవి ఆరాధన, లక్ష్మీదేవికి ఒక పన్నెండు గోవులను సమర్పించడం. గోవులను అంటే విగ్రహాలు, ఓకే, లేదా వెండి అయినా మామూలుగా మార్కెట్లో దొరికేటువంటివి చిన్న విగ్రహాలైనా కూడా చక్కగా కూడా, రాగివి కాదు, వెండి లేదా మనకు మార్కెట్లో ఉండేటువంటి మట్టితో చేసేటువంటివి.
ఓకే. మన రాగి విగ్రహాలైనా పర్వాలేదు. వెండి. ఓకే.
వీటికి చక్కగా కూడా పాదాలకు పసుపును రాసి ఇవి అమ్మవారికి సమర్పించి దాని తర్వాత ఒక పదకొండు మంది ముత్తైదులకు తాంబూల రూపకంగా ఇవ్వడం వల్ల ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కానీ ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందుల నుండి అయినా కూడా వందకు వంద పర్సెంట్ కూడా మనము తొలగించుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఇక మరీ ముఖ్యంగా బుధవారం రోజు వస్తుంది. సో ఈరోజు సూర్యభగవానుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇదే కుంభరాశిలోకి ప్రవేశించేటువంటి సందర్భంలో అక్కడ బుధాదిత్య యోగం ఏర్పడుతూ ఉన్నది.
ఓకే.
బుధవారం రోజు magha pournami, అదేవిధంగా నెక్స్ట్ డే సూర్యుడు కుంభంలోకి ఎంటర్ ఇస్తున్నాడు. ఎంటర్ అయినటువంటి సందర్భంలో బుధుడు సూర్యుడు ఉండడం వల్ల బుధ ఆదిత్య యోగం వల్ల ఖచ్చితంగా కూడా కొన్ని రాశుల వారికి ఎంతో ప్రయోజనకరమైనటువంటి శుభ సూచికలు కనబడుతున్నాయి.
ఓకే.
ఇది ఖచ్చితం. ఇక ఇది ఏ రాశులు అనేటువంటివి మనం వీడియో చివరిలో చూద్దాం.
ఓకే.
మరి ఈ రోజు నాడు పేదలకు వెచ్చని బట్టలను దానం చేసిన, అన్నదానం చేసిన అమ్మవారు ఎంతో మురిసిపోతుంది.
ఓకే.
సో ఇక్కడ పాలతో చేసినటువంటి పదార్థాన్ని రాత్రి ఈ యొక్క చంద్రుడికి నివేదన చేసి ఇది ప్రసాదంగా తీసుకున్నా మంచి ఫలితం ఉంటుంది.
ఓకే.
అందులో భాగంగా ఈ magha pournami అనేటువంటిది ముప్పై ఆరు కళలతో ఈ యొక్క చంద్రుడు దర్శనమిస్తూ ఉన్నాడు. కుంభమేళ ఉన్న సందర్భము ఈ మాఘమాసములో ఖచ్చితంగా మీరు ఒక పని చేయండి. ఏమిటి అంటే మీ ఇంట్లో ఉండేటువంటి రుద్రాక్ష మాలలు కానీ,
హ్మ్.
మీరు మెడలో ధరించేటువంటి మాలలు కానీ,
హ్మ్.
గోల్డ్ కానీ, మెడిసిన్స్ కానీ, కొందరు వ్యాధిగ్రస్తులు రోజు మెడిసిన్స్ వేసుకుంటూ ఉంటారు.
హ్మ్. అవును.
ఈ మెడిసిన్స్ను అన్నింటినీ కూడా నేను చెప్పినటువంటి ఈ వస్తువులను, ఈ రుద్రాక్ష మాలలు కానీ ఇంకా ఇలాంటివి
హ్మ్.
కంప్లీట్గా కూడా మీ టెర్రస్ పైకి వెళ్ళి ఆ యొక్క చంద్రుని యొక్క కిరణాలు వీటిపై పడేటువంటి విధంగా ఉంచండి.
హ్మ్. ఓకే.
ఇవి ఒక రీఛార్జ్ అవుతుంది. ఈ మాఘమాసంలో కుంభమేళాలో వచ్చేటువంటి ఈ magha pournami రోజు ఈ మెడిసిన్స్ పై కూడా చంద్రుని యొక్క ప్రభావం వల్ల వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో వారికి తొందరగా కూడా వ్యాధులు నుండి ఉపశమనం కలిగేటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్. హ్మ్.
ఇక అదేవిధంగా బంగారం తరచూ తాకట్టులో ఉంటుంది అని అనుకునేటువంటి వారు ఈరోజు ఏదో రకంగా బంగారాన్ని విడిపించుకొని తీసుకొని వచ్చి రాళ్ళ ఉప్పును వేసినటువంటి నీటిలో చక్కగా కూడా ఒక రెండు మూడు నిమిషాలు చక్కగా శుభ్రపరిచి ఈ యొక్క బంగారు ఆభరణాలను తుడిచి అమ్మవారి యొక్క ఫోటోకు కానీ అమ్మవారికి కానీ అలంకరణ చేసి ప్రదో అంటే రాత్రి ఎనిమిది నలభై నుండి తొమ్మిది నలభై లోపు ఆ యొక్క మీ యొక్క బంగ్లా పైకి వెళ్ళి కంప్లీట్గా పైన చంద్రుని యొక్క కిరణాలు ఈ బంగారం పైన కానీ ఈ యొక్క రుద్రాక్ష మాలల పైన కానీ పడేటువంటి విధంగా చక్కగా ఒక కుర్చీ వేసి కుదిరితే అమ్మవారి ఫోటోని తీసుకువెళ్ళండి పైకి, శుభ్రపరిచి అమ్మవారి ముందు ఇవన్నీ పెట్టేసి చక్కగా అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి కనకధార స్తోత్రం కానీ లేదా మీరు అమ్మవారికి సంబంధించినటువంటి నూట ఎనిమిది నామాలైనా కూడా చదివేటువంటి ప్రయత్నం చేయండి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
శ్రీ సూక్తమైన చదవచ్చు.
ఓకే.
ఇక చేయకూడని పనులు ఏమిటి అంటే క్షురకుర్మాదులు చేయించడం కానీ, కట్టింగు లైక్ ఇవన్నీ,
హ్మ్. ఓకే.
మనకు శుభ్రతతో ఉండకపోవడం కానీ, ఇంటి ఆవరణం కానీ, అమంగళంకరమైనటువంటి మాటలు మాట్లాడడం కానీ, భార్యాభర్తలు గొడవపడడం కానీ, పిల్లలను కొట్టడం కానీ, తిట్టడం కానీ, వారిని ఏడిపించడం కానీ, అదేవిధంగా నాన్ వెజ్ రిలేటెడ్ వస్తువులను తినడం కానీ, మత్తు పానీయాలు తీసుకోవడం కానీ ఈరోజు చేయకుండా ఉండండి.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
తీవ్రత మీ హెల్త్పై అధికంగా పడే ప్రమాదం ఉంది.
ఓకే.
సో వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈరోజు రాత్రి వచ్చేటువంటి చంద్రుణ్ణి దర్శించుకొని మా వ్యాపారము సజావుగా అద్భుతమైనటువంటి లాభాలను మేము పొందాలి అనేటువంటి భావనతో ఉండేటువంటి ప్రయత్నం చేయాలి.
హ్మ్.
ఇక మరొక విషయం ఏమిటి అంటే ఈ యొక్క magha pournami రోజు ఓం ఐం క్లీం సోమాయ నమః, ఓం ఐం క్లీం సోమాయ నమః అనేటువంటి మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు చదివే ప్రయత్నం చేయండి, మంచి ఫలితం ఉంటుంది ఇదే రోజు రాత్రి. ఇక అదేవిధంగా ఇంకా చూసుకున్నట్టయితే ఇప్పుడు మనం చెప్పుకున్నాం ఈ బుధాదిత్య యోగం ఏర్పడుతుంది అని చెప్పి, దీంతో పాటుగా పేదలకు బట్టలు పంచేటువంటి ప్రయత్నం చేయండి అని చెప్పాను.
దుప్పట్లు అట్లా.
ఏదైనా దేవాలయానికి మీ శక్తి సామర్థ్యాలకు మించి అన్నదానము కానీ లేదా ఏమైనా ప్రసాద దానం కానీ ఇచ్చే ప్రయత్నం చేసుకుంటూ చక్కగా కూడా విష్ణుకు సంబ విష్ణువుకు సంబంధించినటువంటి దేవాలయాలలో బ్రాహ్మణులకు దక్షిణను తాంబూలాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తూ అదేవిధంగా సాత్విక ఆహారం తీసుకోండి అని చెప్పడం జరిగింది.
ఉమ్. ఉమ్.
మరి ఇందాక ఒక మంత్రం కూడా చెప్పడం జరిగింది. పౌర్ణమి వేళ తప్పకుండా కూడా సూర్యోదయం వేళ తలస్నానం చేసి రావి చెట్టు వద్ద దీపారాధన చేయాలి. ఎందుకంటే నేను గత కొన్ని వీడియోలలో చెప్పి ఉన్నాను, ప్రతి పౌర్ణమికి కూడా ఏదో ఒక సమయానికి అమ్మవారు రావి చెట్టు దగ్గరికి వచ్చి వెళుతుంది ఖచ్చితంగా.
ఉమ్. ఓకే. ఉమ్.
కనుక అమ్మవారి యొక్క ప్రీతి కోసం మనం దీపారాధన చేసి అక్కడ కూర్చొని అమ్మవారికి నమస్కారం చేసుకొని రావాలి.
ఉమ్. ఉమ్. ఇప్పుడు దీపారాధన అంటే ఎలా చేయాలంటారు? మన మట్టి ప్రమిదలో
మట్టి పాత్రనే ఏమున్నదిరా దీపారాధన
అంటే కొంతమంది పిండి దీపాలు పెట్టడం ఇట్లాంటివి చేస్తుంటారు కదా.
అలాంటిది ఏం లేదు. మామూలుగా మట్టి పాత్ర చక్కగా మనకు ఆవు నెయ్యి పోసి మూడు వత్తులు వేసి దీపారాధన చేయండి, అంతే.
ఓకే. అంటే magha pournami గురించి చాలా విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.